వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం 2026 జనవరి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరికైనా జాతక సమస్యలు ఏదన్నా ఉన్నా, ఏ పరమైనటువంటి జాతక ఇబ్బంది ఉంది అని మీ మనసు కనిపించినా కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి. తప్పకుండా నేనే మీ జాతకాన్ని చూసి మీ యొక్క సమస్యకు అద్భుతమైనటువంటి పరిష్కారం చెప్పే ప్రయత్నం నేనే చేస్తాను. ఈ సంవత్సరం ముందుగా ఈ మాసంలో అందరికీ మనకి తెలుసు, నూతన సంవత్సరం అనేది మొదలవుతుంది ఈ యొక్క జనవరి నుంచి 2026 సంవత్సరం నూతన సంవత్సరం. కాబట్టి మొట్టమొదటిగా ఈ సంవత్సరంలో మొట్టమొదటి ఈ యొక్క మాసంలో అంటే ఈ యొక్క నెలలో గ్రహ మార్పులు చూసినట్టయితే సూర్యుడు 14వ తారీఖు మకరానికి, బుధుడు 17వ తారీఖు మకరానికి, శుక్రుడు కూడా 13వ తారీఖు మకరానికి, కుజుడు కూడా 16వ తారీఖు మకరానికి సంచారం చేస్తున్నారు. ఇక్కడ ధనుస్సు నుంచి మకరానికి ఈ ఒక్క నెలలో 4 గ్రహాలు కూడా సంచారం జరుగుతుంది. అట్లానే చంద్రుడు కూడా సంచారం జరిగినప్పుడు ఒక్క మొదటి చూడండి విచిత్రం ఏంటంటే ఈ సంవత్సరం 26వ సంవత్సరం మొదటి మాసంలోనే పంచగ్రహ కూటమి ఇక్కడ సంభవిస్తుంది. దేనిలో? మకర రాశిలో. మరి ఈ యొక్క మకర రాశిలో ఈ పంచగ్రహ కూటమి అనేది ప్రభావం ఎలా ఉంటుంది అనేది మనం తర్వాత వీడియో చేసుకొని చెప్పుకుందాం. ముఖ్యంగా అయితే ఈ మాసంలో రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాశి ఫలితాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఇక మనం రాశి ఫలితాల్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు తులారాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశి వారికి చూసినట్టయితే చతుర్థంలో శుక్రుడు, ఆరో స్థానంలో శని, తర్వాత నవమంలో గురువు, వీళ్ళ అనుగ్రహం చక్కగా ఇక్కడ 11 అంటే లాభంలో కేతు అనుగ్రహం ఇక్కడ ఉందనే చెప్పుకోవాలి. అయితే వీరికి చతుర్థంలో అంటే నాలుగో స్థానంలోనే నాలుగు గ్రహాల కలయిక ఈ మాసంలో ఉందన్నమాట. సూర్యుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు. సరే, ఇక్కడ కొంతవరకు శుక్రుడు అనుగ్రహం ఉంది, చక్కగా కుటుంబంలో కొంత సౌఖ్యం కనిపిస్తుంది. అట్లానే సూర్యుడు కూడా ఇక్కడ చతుర్థంలో ఉండేటప్పటికీ కొంత కుటుంబ గొడవలు, కుటుంబంలో కొంత డిస్టర్బెన్స్ అనేది ఇక్కడైతే కనిపిస్తుంది బాగా. ఈ తులారాశి వారికి కుటుంబంలో కొంత డిస్టర్బెన్స్, ఆ విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవడం చాలా ముఖ్యం. అట్లానే వీరికి ఆరో స్థానంలో కూడా మనం శని ఉన్నాడు. అంటే శత్రుస్థానంలో రోగస్థానంలో శని ఉండేటప్పటికీ ఇక్కడ కొంత శత్రు బాధ, శత్రు జయం కూడా ఉంటుంది. అది కుటుంబ పరంగానే కొంత కుటుంబ ఇబ్బందులు, అంటే కుటుంబంలో అంత సౌఖ్యం అనేది తక్కువగా ఉంటుంది అనేది మనం ఇక్కడ గమనించుకోవాలి బాగా. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి 9వ స్థానంలో గురువు కూడా చక్కగా అనుకూలిస్తున్నాడు. ఆయన కూడా తృతీయానికి 6వ స్థానం అంటే షష్ఠానికి అధిపతి అయినటువంటి గురువు నవమంలో కూడా ఇక్కడ కొంత అనుకూలత. మొత్తంగా ఈ తులారాశి వారు చూస్తే ఏ పరంగా చూసినా సరే విద్యార్థులకు కావచ్చు, ఏదైనా ఉద్యోగస్తులకు కావచ్చు, లేదు ఆడవారికి కావచ్చు, వీళ్ళందరికీ మధ్యమ ఫలితాలే ఈ మాసంలో కనిపిస్తున్నాయి. చూసినట్టయితే ఇక్కడ ఒక శుక్రుడు తప్పించి పెద్దగా కేతువు ఈ రెండు గ్రహాలు తప్పించి పెద్దగా అనుకూలించట్లేదు. కొంతవరకు శని, కొంతవరకే గురువు అనుగ్రహం. రెండు గ్రహాలే అనుకూలత ఉంది, మిగిలిన గ్రహాల అనుకూలత లేదు అంటే ఏదో ఒక ఇబ్బంది ఇక్కడ కనిపిస్తూనే ఉంటుంది మనకి. ఇక్కడ హెల్త్ పరంగా ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయాల్లో కూడా కొంత ఇబ్బందులు ఉన్నాయి. అది మీ ఫ్యామిలీలో కూడా, ఎందుకంటే అష్టమాధిపతి అయినటువంటి లగ్నానికి అష్టమానికి అధిపతి అయినటువంటి శుక్రుడు కూడా ఇక్కడ చతుర్థంలో సూర్యుడితో కలిసి కుజుడితో కలిసి ఉండడం ఇక్కడ కుటుంబ పరంగా హెల్త్ విషయాల్లో, హెల్త్ ఆరోగ్యపరంగా కొంత కుటుంబంలో ఉండే వారికి ఇబ్బంది. అట్లానే ఏకాదశంలో కేతువు కొంత మీ వృత్తిలో జ్ఞానాన్ని అయితే ఇస్తున్నాడు. అంటే మీకు ఏ సమస్య ఉన్నా సరే దాని నుంచి రికవరీ అయ్యేటువంటి ఆలోచన అయితే మీకు ఉంది, తెలుసు మీకు. ఇప్పుడు ఒక సమస్య వచ్చిందంటే దాని నుంచి ఎట్లా రికవరీ అవ్వాలి, దాని నుంచి ఎట్లా బయటపడాలి అనేటువంటి జ్ఞానాన్ని అయితే ఇక్కడ కేతు ఇస్తున్నాడు. కానీ సమస్యనైతే తగ్గించట్లేదు. సమస్య అయితే సమస్య, ఇబ్బంది ఇబ్బంది. కానీ ఇక్కడ అదృష్టం ఏంటి అంటే ఆ ఇబ్బంది నుంచి బయటపడతారు. ఆ బయటపడే మార్గం కూడా మీకు తెలుసు. అది కొంత మీ అనుకూలత. అది కూడా శని కూడా ఆయన శత్రుస్థానంలో ఉన్నాడు కాబట్టి హెల్త్ ఇబ్బంది వచ్చిందంటే దానికి ఏ ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది అనేది మీకే తెలుసు. అంటే ఏ ఇబ్బంది ఉన్నా దాని నుంచి రికవరీ కూడా మీకే తెలుసు అనేది ఇక్కడ పాయింట్ అనమాట. పంచమంలో కూడా రాహు ఉన్నాడు. పంచమంలో రాహు కూడా అంత అనుకూలించడు. సంతాన ఇబ్బందులు, సంతాన ప్రయత్నం చేసే దంపతులు కొంత ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. అట్లానే ఎట్లా చూసినా సరే ఈ తులారాశి వారికి కొంత కొంత విచిత్రంగా ఉంటుంది ఈ నెలంతా కూడా. మీరు గమనిస్తే గత కొన్ని రోజుల నుంచి కావచ్చు, గత నెలతో కావచ్చు, మీ అనుభవం ఉంటుంది కదా మీ జీవితంలో. ఆ అనుభవానికి ఈ మాసానికి కొంత వ్యత్యాసం అయితే ఇక్కడ మీరు పసిగట్టచ్చు. ఏంట్రా ఒక్కసారిగా ఈ మాసం అంతా కొంత విచిత్రంగా ఉంది, ఈ నెలంతా, అదిగాక నూతన సంవత్సరం, ఆంగ్ల నూతన సంవత్సరం, ఈ సంవత్సరంలో మొదటి నెల ఇట్లా విచిత్రంగా ఉంది ఏంట్రా అనేటువంటి ఆలోచన ఇక్కడ మీకే కలిగే అవకాశం ఈ తులారాశి వారికి ఉంటుంది. అట్లానే ఇంకా ధనాన్ని సంపాదించుకునే వారికి ద్వితీయాధిపతి కుజుడు చతుర్థంలో అది ఆయనకు ఉచ్చయింది.
చతుర్థంలో కుజుడు ఉండకూడదు. మరి ఆ చతుర్థంలో కుజుడు ఉచ్చస్థానంలో ఉన్నాడు అంటే ఇక్కడ చెడు జరిగినా సరే ఏదో మన మంచిగా జరిగిందిలే, కుటుంబంలో ఎవరిదన్నా ఏదైనా తగువులు వచ్చినా సరే పోన్లే మన మంచిగా జరిగిందిలే, ఈ గొడవ అవడం మన మంచిగా జరిగిందిలే అనేటువంటి ఇక్కడ ఆ భావన కూడా కనిపించే అవకాశం లేకుండా లేదు. కాబట్టి కొంత విచిత్రంగా ఉంటుంది ఈ మాసం అంతా కూడా అని మనం ఈ తులారాశి వారికి కొంత డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది అన్నమాట. చేంజ్, ఒక కొత్త రకమైనటువంటి అనుభూతిని ఈ మాసం ఈ తులారాశి వారికి ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ తులారాశి వారికి గురువు అనుగ్రహం బాగుంది కాబట్టి ఆ అనుగ్రహాన్ని ఇంకా పెంచుకునే ప్రయత్నం చేయండి. శివారాధన చేయండి బాగా. ఎప్పుడైతే పరమేశ్వరుడికి ఆరాధన చేస్తారో, అమ్మవారికి ఆరాధన చేయండి, ముఖ్యంగా అమ్మవారికి కూడా ఆరాధన చేస్తారో మీలో ఆ చేంజ్ అనేది మనకి ఎంత సానుకూలంగా వెళ్తుంది. ఆ మార్పు అనేది మన మంచిగా జరిగేట్టుగా ఆ భగవంతుడు చక్కగా అనుగ్రహిస్తాడు మిమ్మల్ని. కాబట్టి గురువు అనుగ్రహం కావాలి కాబట్టి మనకి చక్కగా దత్తాత్రేయ స్వామికి, శివుడికి, అమ్మవారికి ఆరాధన చేసుకోండి ఈ నెలంతా కూడా. ఈ మాసంలో చక్కగా వీరికి మధ్యమ ఫలితాలే కనిపిస్తున్నాయి ఎట్లా చూసినా సరే. కాబట్టి తులారాశి వారికి ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ వీడియోకి ఇంతేనండి. సెలవు, నమస్కారం.